ఆంధ్రప్రదేశ్ విషయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే అక్కడ సివిల్ సప్లైస్కి సంబంధించి ప్రస్తుతం ప్రధానంగా చర్చ జరుగుతోంది. ఆ సెక్టార్కి సంబంధించి ఆ మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి nadendla manohar చాలా ఫోకస్డ్గా పనిచేస్తున్నారు. గతంలో ఏదైతే ఆ రేషన్ బియ్యాన్ని లేకపోతే ఈ ప్రభుత్వం అందించేటువంటి అనేక ఇతర ధాన్యాలకు సంబంధించి కొంత అక్రమంగా తరలించారు, అక్రమంగా అమ్ముకున్నారనేటువంటి చాలా విపరీతమైనటువంటి కౌంటర్లు చూసాం, లేకపోతే ఆ విమర్శలు చూసాం. అవన్నీ కూడా ప్రస్తుతం నిజమని ప్రూవ్ అవుతున్నాయి. వాటన్నింటిని కూడా వెలికి తీసే పనులు ఆయన ఉన్నారు. దాంతో పాటుగా ఇవన్నీ వెలికి తీస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో చాలా నిత్యావసర సరుకులకు సంబంధించి రేట్లు తగ్గే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే వాళ్ళ దిశగా ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు. కొంతవరకు అది వర్కౌట్ అవుతుంది కూడా. దీనికి సంబంధించి ఎలా చూడాలి, అసలు ఏం జరుగుతుంది ఈ అంశంలో అనేది ఒకసారి అరవింద్ గారిని అడిగి తెలుసుకుందాం. ఎస్ అరవింద్ గారు, ఎలా చూస్తారండి పెరుగుతున్న ఆహార ధరల ప్రభావాన్ని పూర్తిగా తగ్గించే క్రమంలో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఒకటి, నిన్న ప్రారంభించినటువంటి సబ్సిడైజ్డ్ ఇంగ్రీడియంట్స్ షాప్ రైతు బజార్లో ప్రారంభిస్తున్నాడు. ఇది ఇది ఇవాళ కొత్తదేం కాదు, కానీ దీన్ని ఆయన ఇంటెన్సిఫై చేసి ప్రయత్నిస్తున్నారు అనేటటువంటి అంశం. అదే సందర్భంలో ఆయన బాధ్యతలు స్వీకరించగానే, అంటే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన వర్క్లోకి వెళ్ళిపోయి, మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, కిలో ఉండాల్సిన దగ్గర ఇరవై గ్రాములు, ఎనభై గ్రాములు, ఒక పర్టికులర్ అంశం అయితే ఒక పర్టికులర్ ఇదైతే తొమ్మిది వందల తొంభై గ్రాములు, సారీ ఎనిమిది వందల తొంభై గ్రాములు, నూట పది గ్రాములు తగ్గింది.
తొమ్మిది వందల గ్రాములు కూడా నూట పది గ్రాములు తగ్గింది.
ఇటువంటి విషయాలు ఆయన స్వయంగా పరిశీలించి దానికి సంబంధించినటువంటి మొత్తం అంతా స్కెచ్ చేశారు.
ఇవి ఎక్కడికి పోతున్నాయి?
ఇవి ఎక్కడికి పోతున్నాయి అంటే ఎక్కడ తగ్గుతున్నాయి, ఈ తగ్గించినటువంటి అంశాన్ని ఇవన్నీ మళ్ళీ అక్యుములేట్ అయ్యి డబ్బులు ఎక్కడికి పోతున్నాయి అనే విషయంలో కూడా ఆయన మొదలుపెట్టారు.
ఎస్,
రెండోది, ఆయన ఈ బియ్యానికి సంబంధించి పీడిఎస్ బియ్యాన్ని ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కలెక్ట్ చేసి అక్యుములేట్ చేసి కాకినాడ పోర్టు ద్వారా ఆఫ్రికాకు పంపిస్తున్నారు.
ఆఫ్రికా దేశాలకు పంపిస్తున్నా.
దాంట్లో ప్రధానమైనటువంటి భాగస్వామ్యం అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే కాకినాడ ఎమ్మెల్యేది అనేది, మాజీ ఎమ్మెల్యేది అనేది కంక్లూడ్ చేశారు.
ఓకే,
ఇక్కడ మొత్తం దీనికి సంబంధించిన అంశాలని కనుక పరిశీలనగా చూస్తే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కేంద్రంగా జరుగుతున్నటువంటి వివాదం ఒక పక్కనుంటే, రెండో పక్క అసలు నిజంగానే ఎనభై గ్రాములు, ఇరవై గ్రాములు, నూట పది గ్రాములు తగ్గటం అనేది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయంగా చెప్పాలి.
అంతే కదా,
అంటే మనం ఒక ఒక కుటుంబానికి అది ఇరవై గ్రాములు, ఎనభై గ్రాములు, తొంభై గ్రాములు లేదా నూట పది గ్రాములు కావచ్చు. అదే మొత్తం రాష్ట్రం అంతా అక్యుములేట్ అయితే అదొక హ్యూజ్ వాల్యూమ్ అవుతుంది.
అంతే కదా. ఇప్పుడు పది కిలోలకు ఒక కిలో, వంద కిలోలకు పది కిలోలు, వెయ్యి కిలోలకు వంద కిలోలు అయిపోయింది కదా అక్కడ.
ఎస్ ఎస్ ఇది ప్రధానంగా గమనించాలి. దీన్ని మ్యానుఫ్యాక్చరర్ కార్నర్ చేయాలంటే మ్యానుఫ్యాక్చరర్ మళ్ళీ గవర్నమెంట్ ఉంది చాలా చోట్ల. ఇప్పుడు విజయ అనే బ్రాండ్ తోటి ఏదైతే గవర్నమెంట్ సప్లై చేస్తుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయిల్ విజయ అనేది ఆంధ్రప్రదేశ్ ఆయిల్ ఫెడరే నుంచి వచ్చేటటువంటి ప్రొడ్యూస్. అలాగే కొన్ని ప్రభుత్వమే సప్లై చేస్తుంది, లేదా బయటి వాళ్ళకి ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ కనిపించట్లేదు. అటువంటి నేపథ్యంలో వీటన్నిటిని ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటి అనేది ఒక స్కాన్ పెట్టారు పెట్టి ఎస్ ఎస్ ఇది ఇదంతా కలిపి ఆలోచిస్తే ఇది ఒక పెద్ద స్కాము అని చెప్పి ఒక నలుగురు ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు దీంట్లో అని ఆయన ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేశారు.
అంతే కదా, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారా? రైట్. సరే, కోటేశ్వరరావు గారిని అడుగుదాం.
ఐదు యా
అసలు ఏంటి కోటేశ్వరరావు గారు ఎలా చూస్తారండి అసలు గత ప్రభుత్వంలో ఈ బియ్యం తరలింపు కావచ్చు, లేకపోతే ఇతర ధాన్యాలకు సంబంధించి, ఇతర నిత్యావసర సరుకులకు సంబంధించి ప్రతి దాంట్లో కూడా ఒకటి తరలిస్తున్నారు, లేకపోతే ఇంకొకటి ప్యాకెట్ పైన ఏమో చాలా క్లియర్గా ఒక కేజీ ఉంటుంది, అంటే వెయ్యి గ్రాములు, కాకపోతే అది బయటకు వచ్చి వేరే చోట తూకం వేస్తే తొమ్మిది వందల గ్రాములు, లేకపోతే తొమ్మిది వందల ఇరవై గ్రాములు, ఇట్లా ఎనభై గ్రాములు, డెబ్బై గ్రాములు ఎంతో కొంత తగ్గుతూ వస్తుంది. ఈ తగ్గినటువంటి ధాన్యం ఎటుపోతోంది, అసలు ఇదంతా ఎందుకు తగ్గుతోంది, ఇది ఒక పెద్ద ప్రశ్న. దానికి సంబంధించి పూర్తిగా విచారం చేపడుతున్నారు, దాని లోతులకు వెళ్తున్నారు
దాంట్లో ఒక నలుగురు ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్ల పాత్ర కూడా ఉంది అని ఆయన వ్యాఖ్యలు చేశారు.
కూడా ఉందని చెప్పారు.
ఇప్పుడు ఇది ఐఏఎస్లో ఎవరో పేర్లు ఏంటో బయటికి రావాలి కానీ
ఎస్, అసలు ఎలా చూస్తారండి ఇది ప్రజలకు అందాల్సినటువంటి ఈ విషయంలో ఇంత అక్రమం జరగడాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఏ పథకాన్నైనా దుర్వినియోగం చేయడంలో లేదా దాని నుంచి లబ్ధి పొందడంలో రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు సిద్ధహస్తులు అనేటువంటిది అందరికీ తెలిసిందే. అందువల్ల ఈ బియ్యం విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్లో అదే జరిగినట్టుగా కనిపిస్తూ ఉంది.
రైట్.
అందువలన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఇంకా సేకరించేటువంటి దశలోనే ఉంది కనుక దాని తీవ్రత ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది మనం చెప్పలేము. ఏమైనప్పటికీ ఇదొక మంచి పరిణామం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ అంశాలలో వీళ్ళు విమర్శన చేశారో, అంటే ప్రతిపక్షంలో ఉండగా జనసేన కానీ, తెలుగుదేశం కానీ, లేదా బీజేపీ కానీ తక్కువ స్థాయి అయినప్పటికీ చేశారో వాటన్నిటికి సంబంధించినటువంటి సమాచారాన్ని లేదా వాస్తవాలను బయట పెట్టాల్సిన బాధ్యత కూడా ఉంది. లేకపోయినట్లయితే వీళ్ళందరూ కూడా గాలి వార్తలు లేదా గాలి ఆరోపణలు చేశారనేటువంటిది జనంలో కూడా అభిప్రాయం కలుగుతుంది.
ఓకే.
అందుకని ఆ విధమైనటువంటి ఇప్పుడు శ్వేతపత్రాలు కానివ్వండి, లేదా శాఖాపరమైనటువంటి దర్యాప్తులు కానీ, ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు తన శాఖలో రెండు వేల కోట్లు ఉంటే ఏం కనపట్టలేదు, ఏమైంది అని చెప్పేసి ఆయన బహిరంగంగా చేసినవి కానీ, ఇవన్నీ కూడా మీడియా దృష్టిని ఆకర్షించడానికి చేశారనేటువంటిది స్పష్టం. అట్ the same time ఇంకా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనది పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది యువతులు అదృశ్యమయ్యారు, నాకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సమాచారం పంపిందని చెప్పేసి ఆయన ఎన్నికల ముందు చెప్పారు.
అవును.
అందువల్ల ఇప్పుడు అధికారానికి వచ్చిన తర్వాత ఆ మహ స్వయంగా ఒక మహిళ హోంమంత్రిగా ఉన్నారు, రెండోది డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. దాని గురించి ఇంతవరకు ఎవరు ఎక్కడా మాట్లాడట్లేదు. ఏం జరుగుతుంది లేకపోతే ఏం చేయబోతున్నారు అనేటువంటి అంశం కూడా చెప్పట్లేదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి శ్వేతపత్రాల్లో ఈ ముప్పై వేల మంది మహిళల అదృశ్యం, యువతులు కావచ్చు, మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా కానీ వీళ్ళ అదృశ్యానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా రాష్ట్ర ప్రజలకి అందించాలి. లేకపోయేట్లయితే వీళ్ళు చేసినటువంటి ఆరోపణలకి ఆధారం ఏమిటనేటువంటి ప్రశ్న జనంలోనూ మీడియాలోనూ తలెత్తుతుంది.
Right
అందుకని నేను అనుకోవడం ఈ రెండు మూడు నెలలు ఈ విధమైనటువంటి అంశాలతోనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చర్యలు కూడా ఈ ధోరణిలోనే కొనసాగేటువంటి అవకాశం ఉంటాయి. ఈ క్రమంలో కొన్ని అంశాలు మనకి జనానికి పబ్లిక్ అందుబాటులోకి వస్తాయి.
right.
అట్ the same time ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి శ్వేతపత్రాల్లో చెప్పినటువంటి అంశాలు అయితే చెప్పనటువంటి అంశాల గురించి ఆసక్తి పెరుగుతూ ఉంది. ముఖ్యంగా విద్యుత్కు సంబంధించి ట్రూ అప్ ఛార్జెస్, లేకపోతే రైతాంగానికి స్మార్ట్ మీటర్లు పెట్టడం, ఆ తర్వాత దాన్ని వినియోగదారులందరికీ కూడా వర్తింపజేసేటువంటి పథకాన్ని గురించి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకత కానీ, లేకపోతే ఎన్నికలకు ముందు చెప్పారు వాటి అన్నింటినీ మేము రద్దు చేస్తామని.